మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. ఈ సమయంలో ఈ యొక్క ఆరాధనకు యోగ్యుడు అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీకందరికీ యేసయ్య నామమును బట్టి మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకొని మనమందరమే దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథము నుండి అరవై ఒకటవ కీర్తన గ్రంథము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవమైన దేవుడా, మీకు స్తోత్రాలు. ఈ యొక్క ఆరాధనకు యోగ్యుడు అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డని యేసు నామను బట్టి మీరు దర్శిస్తూ ఈ కార్యక్రమం ద్వారా ప్రభు అనేక కుటుంబాలు బాగుపడడానికి, ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది నైనా సమాధానంగా నాయన నడిపించబడ్డానికి, ఈ కార్యక్రమం ద్వారా ప్రభు అనేక కుటుంబాలకి దీవెనకరంగా మేలుకరంగా మీరు ఉంచి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ సమయంలో కూడా ప్రభు మీ బిడ్డలతో మీరు మాట్లాడండి. చదివిన వాక్య లేఖ నుంచి ప్రభు మీ బిడ్డలతో మీరు మాట్లాడమని, ఇందుకు భిన్నంగా క్రియ చేస్తున్న సమస్త వ్యతిరేకతను, బలహీనతను, కనిపించి కనిపించకుండా క్రియ చేసే అంధకార శక్తులను, వాటి ప్రభావాలన్నిటినీ అధికారం కలిగిన యేసు నామమును బట్టి బంధించి దూరపరచమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య ద్వారా అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రేమిన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథము నుండి మరి దేవుని వాక్యాన్ని మనం విందాం. కీర్తనకారుడైన దావీదు ఈ యొక్క ప్రత్యేకమైన మాటలు పలుకుతూ ఉన్నాడు. అవేంటంటే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు అని అంటున్నాడు. చాలా జాగ్రత్త గమనించండి. తనకు మరి ఆ కొండ ఎక్కలేను అని తెలుసు, కానీ అంత బలము లేదు అని తెలుసు, తనకంత శక్తి లేదు అని తెలుసు, కానీ నాకు లేదు, నువ్వు చేయగలిగిన దేవుడు కాబట్టి నీవు నన్ను ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించు అని కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. అందుకోసంగా తన ప్రాణం ఏ విధంగా ఉంటుందన్నది రాస్తున్నాడు అక్కడ. అక్కడ చూడండి, దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లగా.
భూదిగంతముల నుండి నేను మొరపెట్టుచున్నాను అని అంటాడు. అంటే భూదిగంతములుండి నేను నీకు మొరపెట్టుచున్నాను అని అక్కడ అంటాడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు అంటాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో కొన్ని విషయాల్ని మీరు గమనించాలి. మానవునికి ఈ లోకంలో మరి అసాధ్యమైనవి కొన్ని ఉన్నాయి. అవి దేవుని వల్ల మాత్రమే జరుగుతాయి, దేవుని మాత్రమే కలుగుతాయి. కానీ మానవుడి ద్వారా అవి జరగవు. ఎంత ప్రయత్నించినా మానవుడు వాటిని సంపాదించుకోలేడు. అవేంటంటే సమాధానము అనేది మానవుడు ద్వారా కలిగేది కాదు, అది దేవుడిస్తేనే కలిగేది. సంతోషము అనేది అది దేవుడిస్తేనే కలిగేది. ఆనందము అనేది అవి దేవుడిస్తేనే కలిగేది. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇతను కీర్తనాకారుడికి ఒక ఆశ ఉంది, ఒక కొండ ఎక్కాలి అనేసి. కానీ దాన్ని ఎక్కడానికి ఇతనికి శక్తి లేదు. అది చూస్తున్నాడు, ఆశ అయితే ఉంది కానీ, ఆ కొండ ఎక్కాలని ఆశ అయితే ఉంది కానీ, ఆ కొండ మీదకి వెళ్ళాలని ఆశ అయితే ఉంది కానీ తన శక్తి దానికి సరిపోదు అని ఆ యొక్క వ్యక్తి ఏమంటున్నాడంటే, నాకు శక్తి లేదు, నువ్వు ఎక్కించగలవు, నాకు అసాధ్యమైంది నీకు సాధ్యము, కాబట్టి నువ్వు చేయగలవు, నువ్వు ఒక ఉన్నతమైన స్థితికి నన్ను తీసుకోపోగలవు, ఒక ఉన్నతమైన పరిస్థితిని నాకు చూపించగలవు, ఒక ఉన్నతమైన అనుభవంలో నన్ను పెట్టగలవు, కాబట్టి నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు అని అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు ఉన్నారు. వాళ్ళల్లో ఈ సమయంలో ఒక వ్యక్తిని గురించి మీకు చెప్తాను. అబ్రహాము అనబడే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ యొక్క అబ్రహాము అనబడే వ్యక్తి దేవుని మాటను బట్టి తన దేశాన్ని, తను ఉన్న ఊరిని, తన యొక్క బంధువుల్ని, తన రక్త సంబంధికుల్ని, తన సమస్తాన్ని విడిచిపెట్టేసి దేవుడు ఎక్కడికైతే వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళిపోయాడు. చాలా జాగ్రత్తగా గమనించండి ప్రేమ దేవుని బిడ్డలారా. ఈ యొక్క అబ్రహాము మరి దేవుని మాటను బట్టి వెళ్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, అబ్రహాము దేవుని మాటను బట్టి విశ్వాసంతో వెళ్ళాడు. ఆ విశ్వాసము అది నీతిగా ఎంచబడింది. కాబట్టి దేవుడు ఏమైతే చెప్పాడో ఆ మాటను బట్టి అక్కడ మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ, లేకుంటే ఎలాంటి మనుషులు ఉంటారు, తినటానికి అన్నం ఉంటుందా, ఉండడానికి ఏదైనా నీడ ఉంటుందా అని ఏవి కూడా దేవుని అడగలేదు. దేవుడు వెళ్ళమన్నాడు, ఈ యొక్క అబ్రహాము వెళుతూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి ప్రేమ దేవుని బిడ్డారా. అయితే ఈ అబ్రహాముకి ఒంటరిగా వెళ్ళాడు కానీ, ఈ అబ్రహాము మరి ఒంటరిగా ప్రయాణం చేశాడు కానీ, కొద్ది రోజులైన తర్వాత ఈ అబ్రహాము మంచి ఆస్తిపరుడుగా మార్చబడిపోయాడు. ఎందుకు మార్చబడ్డాడంటే దేవుని మాటను బట్టి ఈ అబ్రహాము వెళ్ళాడు కాబట్టి.
దేవుని మాటను బట్టి ఈ అబ్రహాము ప్రయాణం చేశాడు కాబట్టి, దేవుని మాటను బట్టి ఈ అబ్రహాము మరి ఎక్కడికైతే వెళ్ళమన్నాడో ఆ స్థలానికి వెళ్ళాడు కాబట్టి, అది అతనికి నీతిగా ఎంచబడింది కాబట్టి, అప్పుడు దేవుడు ఈ అబ్రహాముని ఎంతగానో ఆస్వాదించిన వాడుగా ఉన్నాడు, దీవించిన వాడుగా ఉన్నాడు, కొనసాగింప చేసిన వాడుగా ఉన్నాడు. గమనించండి ప్రేమిన దేవుని బిడ్డలారా, ఇతనికి అన్నీ ఉన్నాయి, తినడానికి తిండి బాగుంది, పనివారు చాలా మంది ఉన్నారు, ఎడ్లు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆ ఆస్తిని ఏలడానికి బిడ్డలు అబ్రాహాంకి లేరు. సరే, కొద్ది రోజులైన తర్వాత ఒకరోజు దేవుడైన యెహోవా ఈ అబ్రహాముని దర్శించాడు. ఈ అబ్రహాముని దర్శించి ఈ అబ్రహాముతో ఏమంటున్నాడంటే, నీ సంతానాన్ని ఆకాశములో ఉన్నటువంటి నక్షత్రాల వలె చేస్తాను అన్నాడు. నీ సంతానాన్ని భూమి మీద ఉన్నటువంటి ఇసుక రేణువుల వలె చేస్తానన్నాడు. చాలా జాగ్రత్త గమనించండి, అప్పటికి అబ్రహాంకు పిల్లలు ఎవరు లేరు. జాగ్రత్త గమనించండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ మాట విని అబ్రహాము భార్య అయిన శారమ్మ నవ్వింది. ఈ వయసులో ఏంటి, మాకు పిల్లలేంటి, మా వయసు ఎంత, మా పరిస్థితి ఎంత, మా యవ్వనమంతా ఉడిగిపోయింది, ఇప్పుడు మేము ముసలివాళ్ళం అయిపోయాము, ఈ వయసులో మాకు పిల్లలు పుట్టడం ఏంటి, నాకు పిల్లలు పుట్టడం ఏంటి అనేసి మరి ఆ యొక్క శారమ్మ అంటే, చాలా జాగ్రత్తగా గమనించండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, అబ్రహాం, నీ భార్య అయిన శారా నవ్వనేలా? నీ భార్య అయిన శారా నేను మాట చెప్తే నవ్వుతుంది అంటే నా మాట మీద నమ్మకం లేదా? ఎందుకోసమో తెలుసా? నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, నేను మహిమ కలిగిన దేవుణ్ణి, నేను కృప కలిగిన దేవుణ్ణి. కాబట్టి మరి నేను చెప్పిన మాటను బట్టి నీ భార్య అయిన శారా నవ్వుతుందేంటి అని దేవుడు అంటాడు. అక్కడ యెహోవాకి అసాధ్యమైంది ఏదైనా ఉందా అని అంటాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను గురించి మీకు చెప్పాలి. మీ జీవితంలో ఏది క్లిష్టంగా ఉంది, మీ జీవితంలో ఏది జరగందిగా ఉంది, మీ జీవితంలో ఏది ఇబ్బంది పెడుతుంది, నీ జీవితంలో ఏ రోగం నిన్ను బాధ పెడుతుంది, ఏ సమస్య నిన్ను బాధ పెడుతుంది, ఏ ఇబ్బంది నిన్ను బాధ పెడుతుంది, ఇదిగో నేను ప్రకటించే యేసు నీ జీవితాన్ని బాగు చేయగలిగిన సమర్థుడు. నేను ప్రకటించే యేసు నీ కుటుంబాన్ని కట్టగలిగిన సమర్థుడు. నేను ప్రకటించే యేసు ఎంతైనా నమ్మదగిన దేవుడు ఆయన. ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన దేవుని బిడ్డ, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, నీ భార్య నవ్వనేలా? యెహోవాకి అసాధ్యమైంది ఏదైనా ఉందా? కీర్తనాకారుడు అందుకే అంటున్నాడు, నేను ఆ కొండ ఎక్కలేనయ్యా, ఆ కొండను ఎక్కడానికి నాకు శక్తి లేదయ్యా, ఆ కొండను ఎక్కడానికి నాకు బలం లేదయ్యా. ఆ కొండ చూస్తే నాకు చాలా పెద్దది కనిపిస్తుంది, ఆ కొండ చూస్తే ఎంతో ఎత్తుగా కనిపిస్తుంది, ఆ కొండను చూసినప్పుడు నాకు అధైర్యం వచ్చేస్తుంది, జంకు వచ్చేస్తుంది, నేను ఎక్కలేను అని నేను అనుకుంటున్నాను. కానీ నేనే ఎక్కలేను, కానీ నువ్వు ఎక్కించగలవు. Praise the lord. నువ్వు ఎక్కించగలవు, నువ్వు నన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టగలవు. ఆ ఉన్నతమైన ఆ యొక్క పర్వతం మీదకి, ఆ కొండ మీదకి నన్ను ఎక్కించి నిలబెట్టగలిగిన సమర్థుడివి, శక్తి గలవాడివి, శక్తి గలవాడివి, ఆ శక్తితో నింపగలిగిన వాడివి. ఒక ఉన్నతమైన స్థితిలో నన్ను పెట్టి నడిపించగలిగే సామర్థ్యం నీకుంది. అందుకోసం అంటున్నాడు, నా ప్రాణము తల్లడిల్లిపోతుంది దేవా, నా ప్రాణము తల్లడిల్లిపోతుంది దేవా. ఆ కొండ ఎక్కాలని, ఆ కొండ ఎక్కాలని నాకు ఆశ ఉంది, కానీ నాకు శక్తి లేదు. కానీ ఎక్కించగలిగే దేవుడు నువ్వు. మారా జీవితాన్ని మధురంగా మార్చగలిగే వాడు నీవు, చేదు జీవితాన్ని తీపిగా చేయగలిగిన వాడు నీవు. కాబట్టి ప్రేమించిన బిడ్డ, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నావు కదా, నీకు ఏ సమస్య కొండగా అనిపిస్తుంది? అసలు నీ సమస్య ఏది కొండగా అనిపిస్తుంది? ఈ రోజుల్లో చూడండి, అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు తెలుసా? ఇక నా జీవితం ఇక ఇంతే, నా బాధలు పోవు, నా కష్టాలు పోవు, నేను ఇలాగే బాధపడాలి, ఎందుకు ఈ జీవితము, ఎందుకు ఈ బ్రతుకు, చనిపోవడం మేలనేసి అనేక మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ప్రేమించిన దేవుని బిడ్డ, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నావు కదా, నీకున్న సమస్య దేవునికి చాలా చిన్నది, నీకున్న ఇబ్బంది దేవునికి చాలా చిన్నది. కాబట్టి దేవుని పాదాల చెంతకు నీవు వచ్చి, ప్రభువా ఇదిగో నా సమస్య నాకు కొండగా అనిపిస్తుంది, అది చాలా ఎత్తుగా అనిపిస్తుంది, దీన్ని నేను గట్టెక్కగలనా? ఈ అప్పుల బాధ నేను గట్టెక్కగలనా? ఈ కోర్టు సమస్యలు నేను గట్టెక్కగలనా? ఈ సమస్యల్ని నేను అధిగమించగలనా? ఈ సమస్యల్ని నేను నెట్టుకో ముందుకు వెళ్ళగలనా? ఇవి నాకు చాలా భయంకరంగా అనిపిస్తున్నాయి. కాబట్టి నువ్వు చేయగలిగిన దేవుడవు, నువ్వు రూపుమాపగలిగిన దేవుడవు, నువ్వు సరిచేయగలిగిన దేవుడవు. కాబట్టి నా జీవితంలో ఓ మహిమ కలిగిన దేవుడా, ఓ శక్తి కలిగిన దేవుడా, అద్భుతకరుడా, నిన్ను నమ్మిన వారిని విడిచిపెట్టిన వాడా, నా సమస్యని నా సమస్యనే కొండని అధిగమించడానికి నాకు శక్తి దయచేయి ప్రభు అనేసి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో తగు సమయంలో నీ సమస్యని గట్టెక్కించి ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టగలిగిన దేవుడు నేను ప్రకటించే దేవుడు, నా ఆరాధ్యదైవమైన దేవుడు, మహిమ కలిగిన దేవుడు, జీవము కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, ఎంతైనా చాలిన దేవుడు. ఒకవేళ నీకు సమస్యలు వచ్చే, నీ యొక్క బంధువులు నిన్ను విడిచిపెట్టొచ్చు, నీ భర్త నిన్ను విడిచిపెట్టొచ్చు, నీ రక్త సంబంధికులను విడిచిపెట్టొచ్చు, కానీ నేను ప్రకటించే దేవుడు, నేను ప్రకటించే దేవుడు, నా ఆరాధ్య దైవమైన దేవుడు నిన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. అందుకంటాడు, యెహోవాకి అసాధ్యమైంది ఏదైనా ఉందా అని అంటాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డ, ఈ సమయంలో గమనించండి, మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో గమనిస్తే, పన్నెండేళ్ల నుండి ఒక స్త్రీ రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఉంది. అక్కడ పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఉంటే అనేక అనేక మంది వైద్యులు ఆమె యొక్క బాధని బాగు చేయలేకపోయారు, ఆమె వ్యాధిని బాగు చేయలేకపోయారు. అయితే తను అనుకుంటుంది, ఇక నా జీవితం ఇంతే, ఈ బాధతో ఈ వ్యాధితో నేను చనిపోవాల్సిందేనా? ఏ డాక్టర్ కూడా నన్ను బాగు చేసేవాడు లేడా? ఏ డాక్టర్ కూడా నా యొక్క రోగాన్ని బాగు చేసే వాళ్ళు ఎవరు లేరా? డబ్బు అయితే అయిపోతుంది కానీ నా రోగం బాగు కావడం లేదనుకుంటూ ఉంది. అయితే ఒకరోజు ఆమె చెవిలో ఒక మాట పడింది. అదేమిటి తెలుసా? నజరేయుడైన యేసంట, ఆయన ఇప్పుడు మన గ్రామానికి వస్తూ ఉన్నాడు. Praise the lord. మన గ్రామానికి వస్తున్నాడు ఆయన. ఆయన ఈ మధ్య ఆ బేతనియ గ్రామంలో చనిపోయిన వ్యక్తిని లేపాడంట, కుంటి వారికి కానిస్తున్నాడంట, గుడ్డి వారికి చూపిస్తున్నాడంట, నడవలేని వారికి నడక నేర్పిస్తున్నాడంట, అనేక వ్యాధులు దయ్యాలు ఆయన చెప్తే వెళ్ళిపోతున్నాయంట. ఈరోజు ఏ బాధతో నువ్వు ఉన్నా, ఏ సమస్యతో ఉన్నా, ఏ ఇబ్బందితో నువ్వు ఉన్నా, ఏ కష్టంలో నువ్వు ఉన్నా, నేను ప్రకటించే యేసు నీకు సరైన సమాధానం చెప్పగలిగిన దేవుడు. ప్రేమి దేవుని బిడ్డ, ఆ సహోదరి యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. ఆయన వస్త్రం చెంగును ముట్టింది, ఆమె రక్తధార కట్టింది. ఎంతోమంది వైద్యులు, ఎంతోమంది డాక్టర్లు ఆమె వ్యాధిని బాగు చేయలేకపోయారు. ఒకవేళ ఇదే ప్రాబ్లంలో ఉన్నావేమో, ఇదే సమస్యలో ఉన్నావేమో, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావేమో, డబ్బంతా ఖర్చు పెడుతున్నావేమో, నీకు ఇంకా రోగం బాక్కాలేదా? అయితే ఇదిగోరా ఆయన అంటున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నిన్ను బాగు చేయగలిగిన వాడిని నేనే, నీకు సమాధానం ఇవ్వగలిగిన వాడిని నేనే, నీకు సంతోషాన్ని ఇవ్వగలిగిన వాడిని నేనే. అబ్రహాముతో అంటున్నాడు, యెహోవాకి అసాధ్యమైంది ఏదైనా ఉందా అంటాడు. ప్రేమిన దేవుని బిడ్డ, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నావు. మరి నీ జీవితంలో ఏ పరిస్థితులు ఉన్నాయి? నీ జీవితంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి? నీ జీవితంలో ఏ కష్టాలు ఉన్నాయి? కన్నీళ్లు నీకు అన్నపానాలుగా మిగిలిపోయేసి నీ జీవితంలో కన్నీటితో బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? వేదన చెందుతున్నావా? ఏమిటి నా బ్రతుకు ఇలా అయిపోయింది? ఏమిటి నా కుటుంబం ఇలా అయిపోయింది? ఏమిటి నా పిల్లలు ఇలా అయిపోయినారు? ఏమిటి నా భర్త ఇలా అయిపోయాడు అనేసి కొట్టుమిట్టాడుతున్నావా? ఈరోజు నీతో మాట్లాడుతున్నవాడు సర్వశక్తి కలిగిన దేవుడు, నిన్ను దర్శిస్తున్నవాడు సర్వశక్తి కలిగిన దేవుడు, నీతో మాట్లాడుతున్నవాడు ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు. ప్రేమించిన దేవుని బిడ్డ, గమనించండి, ఆ పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఆ స్త్రీ, సమాధానం లేకుండా నెమ్మది లేకుండా ఇబ్బంది పడుతున్న ఆ స్త్రీ ఎప్పుడైతే యేసు ప్రభు వేసుకున్న వస్త్రాన్ని ముట్టిందో ఆమె వెంటనే ఆమె రక్తధార కట్టింది. ప్రేమించిన దేవుని బిడ్డ, చాలా జాగ్రత్త గమనించండి. దేవుడు అంటున్నాడు, వచ్చే ఏటా నీ భార్య ఒడిలో ఒక మగపిల్లవాడు ఉంటాడు, ఒక మగపిల్లవాడు ఉంటాడు అని దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమించిన దేవుని బిడ్డ, అంటే ముసలి ప్రాయంలో దేవుడు అంటున్నాడు నీ భార్య మగబిడ్డను కంటదనేసి. అంటే ఆయనకి అసాధ్యమైంది ఏదీ లేదు. ఈ రోజుల్లో చాలామంది సంతానం అని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. సంతానం కావాలని, సమస్యలు పోవాలని, ఇబ్బందులు పోవాలని ఎక్కడికెక్కడికో తీర్థయాత్రలకు వెళ్ళిపోతున్నారు, కొండలకు వెళ్ళిపోతున్నారు, పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, మరి తలనీలాలు ఇచ్చేస్తూ ఉన్నారు, కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు, ఎన్నో ఎన్నో చేస్తున్నారు. కానీ వాళ్ళకున్న ఆ శాపకరమైంది వాళ్ళ నుంచి పోవడం లేదు. కొందరైతే తిరిగి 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 వేసారిపోతున్నారు. ఇక వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇక మన జీవితం బాగు కాదు, మన కుటుంబం ఇలాగే ఉంటుంది, ఈ శాపం మనం ఏడుబడి చేస్తుందనేసి. అయితే ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రేమైన దేవుని బిడ్డ, నీకు ఒక శుభవార్త. అదేంటి తెలుసా? నేను ప్రకటించే యేసు నీ యొక్క సమాధానం లేకపోతే నీ వ్యాధికి సరైన సమాధానం చెప్పగలిగిన దేవుడైనా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనంటున్నాడు. నీకు ఆనందాన్ని ఇచ్చేవాడిని నేనే అంటున్నాడు. నీకు సంతోషాన్ని ఇచ్చేవాడిని నేనే అంటున్నాడు. అందుకే అంటున్నాడు కీర్తనాకారుడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభువా, నన్ను ఎక్కించు, నాకు శక్తి లేదు, నాకు శక్తి లేదు, నేను అసమర్థుణ్ణి, నాకు శక్తి లేదు, నాకు శక్తి లేదు. ఈ లోకంలో ఉన్న వాళ్ళంతా నన్ను విడిచిపెట్టేశారు ప్రభువా, ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను బాధ పెడుతున్నారు ప్రభువా, నాకంటూ ఎవరు లేరు నాయనా, నువ్వు నాకు సహాయం చేయ ప్రభు అనేసి ఒక్కసారిగా నువ్వు దేవుణ్ణి అడిగితే తప్పకుండా ఆయన సహాయం చేయగలిగిన దేవుడు. ఈ సమయంలో ఒక చిన్న సాక్ష్యాన్ని మీకు చెప్తాను. ఒకరోజు విమానంలో ఒక వ్యక్తి చాలా వికారంగా ముఖం పెట్టుకొని వెళ్తూ ఉన్నాడు. అతను పక్కనే ఒక దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడు ఏమన్నాడంటే, బ్రదర్ ఏమిటి అలా ఉన్నారు అని అడిగాడు. ఆ వ్యక్తి ఏం మాట్లాడలేదు. అప్పుడు ఈ దైవ సేవకుడు అంటున్నాడు, ఏమిటి ఎనీ ప్రాబ్లం అని అన్నాడు. ఏమి లేదండి, ఏమని చెప్తే ఆరస్తారా తీరస్తారా అని అన్నాడు ఆ వ్యక్తి. లేదు బ్రదర్ చెప్పండి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను అన్నాడు. ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా నా బిడ్డలు నన్ను తోసేశారయ్యా, నా భార్య నన్ను నెట్టేసిందయ్యా, నా అన్నవారు నా తల్లిదండ్రులు నన్ను తోసేశారయ్యా, ఈ లోకంలో నేను ఎవరి కోసం బ్రతకాలి, ఈ లోకంలో నేను ఎవరి కోసం జీవించాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను. ఇక నా జీవితం ఎందుకు పనికిరాదని నేను అనుకుంటున్నాను. ఇక నా బ్రతుకు ఇంకా ఎందుకు పనికిరాదని నేను అనుకుంటున్నాను. నాకు మరణమే శరణమని నేను అనుకుంటున్నాను. అది నా బాధ అయ్యా అని అన్నాడు. అప్పుడు ఆ దైవజనుడు అంటున్నాడు, don't worry brother అని అన్నాడు. ఏంటని మీరు చెప్పే మాట? ఈ లోకంలో మీకు మాట చెప్పనా? చెప్పండి. నీ భార్య తోసేసిందని నువ్వు అంటున్నావు, నీ బిడ్డలు తోసేశారని నువ్వు అంటున్నావు, నీ తల్లిదండ్రులు నిన్ను నెట్టేశారని నువ్వు అంటున్నావు, ఈ లోకంలో నీకంటూ ఎవరు లేరని నువ్వు అంటున్నావు. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు, మీకు తెలుసా అని అన్నాడు. ఎవరండి ఆ వ్యక్తి అని అడిగితే, చెప్పరా? చెప్పండి, ఎవరండి నా కోసం ఉండేది ఎవరండి అంటున్నాడు. ఇదిగో నజరేయుడని యేసు అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి తెలుసా అని. ఏంటండి మీరు చెప్పేది ప్రే బ్రదర్? ఈ లోకంలో ఎవరు తోసేసినా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. జీసస్ లవ్స్ you అన్నాడు. ప్రేమించిన దేవుని బిడ్డ, ఎప్పుడైతే ఆ దైవజనుడు యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు అని ఎప్పుడైతే చెప్పాడో, ఈ వ్యక్తిలో ఒకలాంటి మనసు కలిగింది. అయ్యా ఒక్కసారి చెప్పండి, ఒక్కసారి చెప్పండి అయ్యా, ఇంకొకసారి చెప్పండి అన్నాడు. Yes brother, Jesus loves you, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. అయ్యా ఇంకోసారి చెప్పయ్యా అన్నాడు. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఇంకోసారి చెప్పయ్యా, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. బ్రదర్, ఈ లోకంలో ఎవరు విడిచిపెట్టినా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ వ్యక్తి ఏం చేస్తాడు తెలుసా? ఆ ఎయిర్ప్లేన్ నుంచి, ఆ సీట్లోంచి పైకి లేసి గంతులేస్తున్నాడు, గంతులేస్తున్నాడు, ఎగురుతున్నాడు, ఎగురుతున్నాడు. అయ్యో ఈ లోకంలో నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు లేరనుకున్నాను, ఈ లోకంలో నన్ను గౌరవించే వాళ్ళు ఎవరు లేరనుకున్నాను, అందరూ నన్ను తోసేశారని అనుకున్నాను, కానీ నన్ను ప్రేమించడానికి ఒక ఆయన ఉన్నాడు, ఆయన దేవుడని ఇప్పుడే తెలుసుకున్నాను. అయ్యా నీకు వందనాలు అనేసి ఆ దైవజనుడికి నమస్కారం చేస్తున్నాడు. ప్రేమించిన బిడ్డ, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నావు. ఒకవేళ ఇలాంటి పరిస్థితి నీకు ఉండొచ్చు, ఒకవేళ ఇలాంటి అనుభవాలు నీకు ఉండొచ్చు. నిన్ను ఎవరు తోసేసినా, నీకున్న సమస్యలు నీ కొండలు కనిపించినా వాటిని చాలా ఈజీగా గట్టి ఎక్కించగలిగిన దేవుడు సమర్థుడు, శక్తి గలవాడు. నేను ప్రకటించే యేసు నా ఆరాధ్య దైవమైన యేసు. ఈ సమయంలో నేను వాక్యాన్ని ముగించబోతున్నాను. ప్రేమేంద్రుని బిడ్డ, కీర్తనాకారుడు అంటున్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభువా. ఆ సమస్యను చూసినప్పుడు నా ప్రాణం తల్లడిల్లిపోతుంది నాయన, నా ప్రాణం తల్లడిల్లిపోతుంది. కాబట్టి నన్ను నీ కృపచేత ఆ సమస్యను గట్టెక్కించడానికి సహాయం చేయి ప్రభు అనేసి. చాలామంది గమనించండి ప్రేమ దేవుని బిడ్డలారా, సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు పిరికి వాళ్ళు వలె ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, శ్రమ దినమందు నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుతావు అని. శ్రమ దినమందు నీవు కృంగితే నువ్వు చేతగాని వాడు అయిపోతావు. చనిపోవడానికి ఎంత ధైర్యాన్ని నువ్వు చూపిస్తున్నావో అదే ధైర్యము నిలబెట్టగలగడానికి, నిలబడ్డానికి నువ్వు చూపిస్తే నిన్ను మించిన వ్యక్తి లోకంలో ఎవరు లేరు.
ఎందుకో తెలుసా? ఒక్కసారి ఓ జీవం కలిగిన దేవుడా, శక్తి కలిగిన దేవుడా, అద్భుతకరమైన దేవుడా, ఆశ్చర్యకరమైన దేవుడా, ఇదిగో నీ దగ్గరకు నేను వస్తున్నాను నాయన. నా సమస్య ఇది, నా ఇబ్బంది ఇది, నాకున్న సమస్యలు, నాకున్న ఇబ్బందులు కొండల్లా కనిపిస్తా ఉన్నాయి. వాటిని చూసినప్పుడు నేను అధైర్యపడిపోతున్నాను, వాటిని చూసినప్పుడు నాకు భయమేస్తుంది. నాకైతే భయంగా ఉంది కానీ నీకు భయం కాదు. నువ్వు హెచ్చించగలవు, ఆ కొండని నా ముందు చాలా ఈజీగా చేయగలవు. కాబట్టి నాకు సహాయం చేయి ప్రభు అనేసి నువ్వు ప్రార్థన చేస్తే ఈ సమయంలోనే దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఈ సమయంలోనే నీ సమస్యలు తీసివేస్తాడు. ఈ సమయంలోనే నీ కుటుంబాన్ని ఆదుకుంటాడు. ఈ సమయంలోనే ఏ కొండల్లాగా నీకు సమస్యలు అనిపిస్తున్నాయో వాటన్నిటిని కూడా నీ ఎదుట సదును భూమిగా మార్చగలిగే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ నాతో కూడా ఏకీభవించండి. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ పునుడా యేసు ప్రభు, మీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ సమయంలో ప్రభు నేను యవన సందులో నిలబడి ప్రార్థన చేస్తున్నాను ప్రభు. ఇదిగో నీ దాసుడుగా నాయన మీరిచ్చిన అధికారాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభు. నాయన ఈ సమయంలో ప్రభు ఈ యొక్క ఆరాధనకు యోగ్యుడి కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ప్రభు యేసు నామమును బట్టి ప్రభు వారు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభు, వారి ఇబ్బందులు తండ్రి యేసు నామములో మటుమయమైపోయిన ఒక ప్రభు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ యొక్క ఇబ్బందుల చేత బాధపడుతున్నారో, ఇక నా జీవితం ఇక ఇంతే, ఇక నా జీవితంలో నేను బాగు చూడలేను, ఇక నా జీవితంలో సంతోషాన్ని చూడలేను, ఇక నా జీవితంలో సమాధానం చూడలేను, నాకు మరణమే శరణం అనేసి అనేక మంది నిరుత్సాహ పరిస్థితుల్లో ఉన్నారు. ఈ సమయంలో ప్రభా యేసు నామం బట్టి వాళ్ళని దర్శించు నాయన, యేసు నామం బట్టి సంధించు నాయన. వాళ్ళ కుటుంబాలు దర్శించండి, వాళ్ళ బిడ్డలను దర్శించండి, వాళ్ళ భర్తలను దర్శించండి. మీ కృప చేత నింపి నడిపించమని. ఏ సమస్యలు అయితే కొండలు కనిపిస్తున్నాయి ప్రభా, ఆ సమస్యలన్నిటిని ప్రభా యేసు నామములో లయపరిచి సదును భూమిగా మార్చమని తండ్రి మీ కృప చేత నింపమని మీ నమ్మదగిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసయ్య ద్వారా అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ సహవాసం, సన్నిధి, కాపుదల, భద్రత ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డ మీద, ప్రతి బిడ్డ కుటుంబం మీద ఆయన కృపా మెండైన దీవెనలు సదాకాలము తోడై నడిపించబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా చాలామంది దీవించబడుతున్నారు. అనేక మంది మాకు ఫోన్స్ చేస్తున్నారు. కొందరైతే మీ చర్చి ఎక్కడండి అని అడుగుతున్నారు. మరి జాగ్రత్త గమనించండి. ఈ సమయంలో మీకు ఒక మాట చెప్పాలి అంటే మాకు ఫోన్లు చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. మరి చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్న ఆదిత్య నగర్లో ఆరాధన జరుగుతుంది. ప్రతి వారం పదకొండు నుంచి రెండు వరకు జరుగుతుంది. మీకు ఇంకో మాట చెప్పాలి. యథార్థంగా జీవించాలి అని ఆశ మీకుంటే, సత్యంగా ఉండాలి అని ఆశ మీకుంటే, వాక్యానుసారంగా బ్రతకాలి అని మీకు ఆశ ఉంటే, అలా ఆశ ఉంటే ఏదో మరి బాగా వాక్యం చెప్తున్నాడునో పోయి వస్తాం అట్లా కాదు. యథార్థంగా ఉండాలని ఆశ మీకుంటే, సత్యంగా ఉండాలని ఆశ మీకుంటే, వాక్యానుసారంగా బ్రతకాలి అనే ఆశ మీకుంటే మీరు రావచ్చు. కాబట్టి మీరు ప్రార్థన చేయండి. స్క్రీన్ మీద మా నంబర్ వస్తుంది, ఫోన్ నంబరు. మీకు ఏదైనా ప్రార్థన అవసరత అయితే మాకు ఫోన్ చేయండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. మీకందరికీ యేసయ్య నామమును బట్టి వందనాలు. అందరికీ వందనాలు.